నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో త్వరలో టీడీపీ ఖాళీ కావటం ఖాయమనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొన్న ముప్పై రెండో డివిజన్లో, నేడు ముప్పై మూడో డివిజన్లో ప్రతిపక్ష పార్టీ టీడీపీ నుంచి ప్రజాప్రభుత్వానికి మద్దతు ప్రకటించి అభివృద్ధిని ఆకాంక్షించే మంచి మనిషి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి జై కొట్టి వైఎస్ఆర్సీపీ గొడుగు కిందకు వచ్చేస్తున్నారు. గురువారం ముప్పై మూడో డివిజన్లోని నేతాజీ నగర్లో ఒకటి పాయింట్ నలభై కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్ ఇన్ఛార్జ్ బెజవాడ మేఘనాథ్ సింగ్ ఆధ్వర్యంలో యాభై కుటుంబాల వారు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ తమపై ఎంతో నమ్మకం ఉంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినందుకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వారికి వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని వారు పేర్కొన్నారు.
చేరడం జరుగుతుంది.
మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీద జరగడం ఇంకా సంతోషకరము.
మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, నా మీద నమ్మకంతో యువకులు పెద్ద ఎత్తున పార్టీలో చేరడం లోకేష్ గారి ఆధ్వర్యంలో, మరి పాణ్యం లోకేష్ గారు, పాణ్యం రాంబాబు గారు, పాణ్యం బాబులు గారు, పాణ్యం సతీష్ గారి ఆధ్వర్యంలో చేరిన యువకులందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటున్నాం. చాలామంది యువకులు చేరడం చాలా సంతోషం. వాళ్ళని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ జనసేన నుంచి వినోద్ గారి ఆధ్వర్యంలో ఈ యువకులందరూ చేరడం మా పార్టీకి మరింత బలం చేకూరడం సంతోషం. వాళ్ళకి అన్ని విధాలా కూడా వాళ్ళకి మేము అండదండలు ఇచ్చి వాళ్ళకి అన్ని విధాలా మేము పార్టీలో సముచిత స్థానం ఇచ్చి వాళ్ళకి ఎక్కడ ఏ ఇబ్బందులున్నా ఏ అవసరాలున్నా మా అండదండలు పూర్తి స్థాయిలో ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ వాళ్ళని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ.